DVM Telugu ఛానల్కి స్వాగతం. హైకోర్టు ఆదేశాలు ఇచ్చిన అధికారులు కనికరించలేదు. ఇంటి స్థలం వివాదములో ఓ మహిళ ఆవేదన. పలమనేరు, మే 24, ప్రజాప్రతిభ. రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు ఆదేశాలిచ్చినా మండల అధికారులు కనికరించలేదని ఇంటి స్థలం వివాదములో ఓ మహిళ మీడియా ముందు కన్నీరు పెట్టుకున్న పరిస్థితి పలమనేరు పట్టణంలో శనివారం వెలుగు చూసింది. ఆమె తెలిపిన వివరాల మేరకు పలమనేరు పట్టణంలో బసవన్నగుడి సమీపంలో సర్వే నంబర్ 568/2లో తూర్పు పడమర 16 అడుగులు, ఉత్తర దక్షిణం 103 అడుగులు ఇంటి స్థలాన్ని తన ఇద్దరు అన్నదమ్ములు అహ్మద్ బాషా, మహమ్మద్ బాషాలు కలిసి ఆడబిడ్డ కోసమని 2015లో రిజిస్టర్ ఆఫీసులో దాన దస్తావేజుగా రిజిస్టర్ చేసి ఇచ్చారని వివరించారు. తమకు ఉన్న ఆర్థిక ఇబ్బందుల వలన ఆ స్థలములో ఇల్లు నిర్వహించలేక ఉండిపోయామని తెలిపారు. 2016లో స్థలము నందు ఇల్లు నిర్వహించుకోవడానికి మదనపల్లి సప్తగిరి గ్రామీణ బ్యాంకు నందు 15 లక్షల రూపాయలు అప్పు తీసుకున్నామన్నారు. ఇల్లు కట్టడానికి ఆ స్థలంలోకి వెళ్ళగా ఇద్దరు వైసీపీ నాయకులు అడ్డుపడుతూ మా తాతలు రాసిచ్చారని ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తూ స్థలంలోకి రానివ్వకుండా బెదిరింపులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆ స్థలానికి సంబంధించిన డాక్యుమెంట్లు తన పేరున అన్ని సక్రమంగా ఉన్నాయని, అందుకు పలమనేరు న్యాయస్థానం తనకు అనుకూలంగా తీర్పు ఇచ్చిందని గుర్తు చేశారు. అయినా పై తెలిపిన నాయకులు కోర్టు తీర్పును కూడా ధిక్కరించి దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని కంటతడి పెట్టారు. తాను ఒక ఉపాధ్యాయురాలు అయినప్పటికీ పిల్లలను మంచి పౌరులుగా తీర్చిదిద్దుతామే కానీ అన్యాయముగా మరొకరికి కీడు చేయమని పేర్కొన్నారు. తన భర్తకు ఆరోగ్యం క్షీణించడంతో ఆ స్థలం దక్కించుకోవాలని సంకల్పంతో నేను, నా కొడుకు కాళ్ళు అరిగేలా అధికారుల చుట్టూ తిరుగుతున్న సమస్యను పరిష్కరించకుండా చీదరించుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రక్షణ కల్పించాల్సిన అధికారులు చేతులు పైకెత్తేశారన్నారు. విధిలేక రాష్ట్ర హైకోర్టు ద్వారా ఆదేశాలు తీసుకొచ్చినా ఎవరూ పట్టించుకోలేదని ఆరోపించారు. ఇప్పటి వరకు సదరు స్థలానికి పన్ను చెల్లిస్తున్నామని, ఇల్లు నిర్మాణం కోసం టౌన్ ప్లాన్ అప్రూవల్ కూడా మంజూరు చేశారన్నారు. తమకు ఎటువంటి రాజకీయ బలం, సొంత బలగం లేనివారని గుర్తించి వైసీపీ నాయకులు వారికున్న ధన, రాజకీయ బలముతో మమ్మల్ని మానసిక క్షోభకు గురి చేస్తున్నారని తెలిపారు. న్యాయస్థానాలు ఆదేశాలు ఉన్నప్పటికీ జిల్లా కలెక్టర్ అయినా కనికరిస్తాడేమోనని ప్రజా సమస్యల పరిష్కార వేదికలో మొరపెట్టుకున్నామని, అయినా స్పందన కరువైందన్నారు. తమకున్న సమస్యను మీడియా వారైనా అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలని, లేని పక్షంలో తహసీల్దార్ కార్యాలయం ముందు పరిష్కారమయ్యే వరకు నిరసన కార్యక్రమం చేపడతామన్నారు.
ప్రభుత్వంలో ఆయన వచ్చేసి ఈ జాగా నాది కొన్ని అబద్ధపు పేపర్లు సృష్టించుకున్నాడు. ఆయనకి ఏసీలు రావు, ఆయనకేమి ఆయన పన్ను కూడా కట్టలేడు. ఏం చేస్తున్నాడంటే ఆ జాగా నాది అని కబ్జా చేసేకి ఆయనను హేమంత్ కుమార్ రెడ్డి అని ఆయన పక్కలోనే ఉన్నాడు. ఆ ఇద్దరు గుమిగూడి నేను అక్కడికి పోతే 40-50 మంది వచ్చేస్తారు సార్, ఈ జాగా నాది, నువ్వు ఇక్కడ నీది ఎక్కడుంది, నీది కాదు అని తరిమేస్తూ ఉన్నారు. ఇప్పుడు నాకు హైకోర్టు నుంచి తెచ్చుకున్న తర్వాత కూడా అధికారులు చేతులు పైకెత్తేస్తున్నారు. సంబంధిత అధికారులు లోకల్గా వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, మున్సిపల్ ఆఫీసర్ కూడా నాకు తెలియదు పోమ్మా అంటా ఉన్నారు.
తర్వాత టౌన్ ప్లానర్ మేడం ఉన్నారు. ఆమె నాకు ఒక 2016లో ప్లాన్ ఆఫ్ అప్రూవల్ ఇచ్చింది. ప్లాన్ ఆఫ్ అప్రూవల్ ఇచ్చిండారు కదా అని చూస్తే చెప్తే కూడా నాకు తెలియదు అంటుంది. ప్లాన్ ఆఫ్ అప్రూవల్ కూడా వచ్చింది సార్ నాకు 2016లో.